Friends, welcome to PR competitive. Ghazal, ఈ గజల్ అనే ప్రక్రియ మనకి డిఎస్సికి, ముఖ్యంగా తెలంగాణ డిఎస్సికి, దాంతోపాటు TGT, PGT, అలాగే UGC NET, AP SET, TS SET ఇవన్నిటికీ కూడా ముఖ్యమైన ప్రక్రియ. అసలు మనం గజల్ అంటే ఏమిటి, గజల్ యొక్క నేపథ్యం ఏంటి, గజల్ ప్రపంచంలో ఎక్కడ పుట్టింది, మన భారతదేశానికి ఎప్పుడు వచ్చింది, తెలుగులోకి ఎప్పుడు వచ్చింది, తెలుగులో తొలి గజల్ రాసింది ఎవరు, ఆ గజల్ ఏంటి, ఆ గజల్ ఏ కావ్యంలో ఉంది, అలాగే తెలుగులో ఏ ఏ కవులు మనకి ప్రముఖంగా గజల్స్ రాశారు, గజల్స్కి పేరు ప్రఖ్యాతులు తెచ్చింది ఎవరు, దీంతోపాటు ఈ గజల్ యొక్క లక్షణాలు ఏమిటి, గజల్పై మొట్టమొదటి పిహెచ్డి చేసింది ఎవరు, ఆ పిహెచ్డి పేరేమిటి, ఇలా చాలా విషయాలను మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా గురజాడ అప్పారావు గారు ముత్యాల సరాలని రాసేటప్పుడు ఆయన భామిని షట్పది, అలాగే గుమ్మడేడి గోపుతల్లి గుమ్మడేడి కన్నతల్లి అని ఒక జానపద పాట, దాంతోపాటు ఒక పార్సీ గజల్ నాకు స్ఫూర్తినిచ్చాయి, దాని నుంచి నేను ముత్యాల సరాలు రాశానని చెప్పి చెప్పుకుంటాను. అయితే చాలా వరకు పార్సీ గజల్ అని తెలుసు తప్ప ఆ పార్సీ గజల్ ఏది, దాన్ని ఏ కవి రాశారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చెప్పుకుందాం. మీకు ఫుల్ క్లాసెస్ కావాలంటే PR competitive యాప్లో ఉంటాయి, చూడొచ్చు. రైట్, అసలు నిజానికి గజల్ అంటే ఏంటి, నిజానికి గజల్ అంటే ఏమిటి మనందరికీ తెలుసు. గజల్ అంటే ప్రియురాలితో సల్లాపం. ప్రియురాలితో సల్లాపం. సల్లాపము అంటే అర్థం ఏంటంటే రహస్యమైన సంభాషణ. ప్రియురాలితో సల్లాపం అండి. సల్లాపం అంటే రహస్యమైన సంభాషణ. దీన్ని ఉర్దూలో ఏమంటారంటే మసూకేసే గుఫ్తుగో అంటారు. మసూకేసే గుఫ్తుగో అని చెప్పి ఉర్దూలో అంటారు. అంటే ప్రియురాలతో సల్లాపం అనే పదాన్ని ఉర్దూలో ఏమంటారంటే మసూకేసే గుఫ్తుగో అని. రైట్, ఇక్కడ మనకి బిట్ ఫ్రేమింగ్ ఏముంటుందంటే జనరల్గా అందరికీ తెలిసేది ప్రియురాలతో సల్లాపం అనేది ఏ ప్రక్రియ అంటాడు. గజల, రుబాయ, నానీనా, హైకూర్ అని మనందరికీ తెలుసు. ప్రియురాలతో సల్లాపం అంటే గజల్ అని పెట్టేస్తాం. అయితే మసూకేసే గుఫ్తుగు అని ఏ ప్రక్రియ గురించి అంటారు అంటే మాత్రం కొంతమంది చేతులు తెస్తాం, మనమైతే చేయగలం గజల్ అని చెప్పేసి. అయితే గజల్కి నిర్వచనం ఏమిటి అంటే ఛందో వ్యాకరణబద్ధమై లయానుగుణమైన నడకతో స్వేచ్ఛా ప్రవృత్తిని నిర్భర భావావేశమును ప్రకటించే రచనా ప్రక్రియ గజల్ అని చెప్పి విజ్ఞాన సర్వస్వం చెప్పింది. ఛందో వ్యాకరణబద్ధమై లయానుగుణమైన నడకతో స్వేచ్ఛా ప్రవృత్తిని నిర్భర భావావేశమును ప్రకటించే రచనా ప్రక్రియ గజల్ అని చెప్పి మనకి విజ్ఞాన సర్వస్వం చెప్పడం జరిగింది. అలాగే ప్రణయ సాగర డోలికల్లో వాలలాడుతూ కవిత్వం రాస్తూ గడిపిన గజ్జల్ అనే కవి పేరు మీదనే గజల్ అని వచ్చిందని చెప్పింది దాశరథి కృష్ణమాచార్యుల వారు. చూడండి, ప్రణయ సాగర డోలికల్లో వాలలాడుతూ కవిత్వం రాసిన గజ్జల్ అనే కవి పేరు మీదే గజల్ వచ్చిందని చెప్పేసి దాశరథి కృష్ణమాచార్యుల వారు చెప్పారు. ఈయన మరొకటి కూడా చెప్పారు, ఏమిటని? శృంగార రసాత్మకమైన సిసలైన భావ కవిత్వమే గజల్, భావ కవితే గజల్. శృంగార రసాత్మకమైన సిసలైన భావ కవిత గజల్ అని అన్నది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు. ఇక్కడ మనకి బిట్ ఫ్రేమింగ్ ఉంటుంది. శృంగార రసాత్మకమైన సిసలైన భావ కవిత గజల్ అన్నది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. అయితే మరొక మాట, అసలు గజల్లో ప్రధానమైన రసం ఏమిటంటే శృంగారం. మనకి తెలిసిపోయింది మొదటే, ఎందుకో ప్రియురాలితో సల్లాపం అనేసరికి ప్రధాన రసం శృంగారం అని చెప్పి మనకి అర్థమైపోతుంది. అయితే తర్వాత కొంత తాత్వికత కూడా ఉండే గజల్స్ కూడా మనకి ఈ మధ్యన వస్తున్నాయి, రైట్. అలాగే అరబ్బీలో గజల్ అంటే అర్థం ఏంటంటే రాగాలాపన అని అర్థం. అరబీ భాషలో గజల్ అనే పదానికి అర్థం ఏంటంటే రాగాలాపన అని చెప్పి అర్థం కలదు. అయితే తత్వవేత్తలు అసలు గజల్ అనేది ఎలా పుట్టింది ఆ పదం అనే దాని గురించి ఒక మాట చెప్పారు. ఏంటంటే అడవిలో లేడికి అకస్మాత్తుగా వేటగాడు కనబడితే తటాలున్న దాని నోటి నుంచి వెంటనే దాని నోటి నుంచి వచ్చిన శబ్దమే గజల్ అని చెప్పి తత్వవేత్తలు అన్నారు. తత్వవేత్తలు ఏమన్నారండి? అడవిలో లేడికి వేటగాడు కనబడితే అది తప్పించుకొని పారిపోవడం చూస్తుంది కదా, అలా వేటగాడు కనబడిన వెంటనే అకస్మాత్తుగా వెంటనే దాని నోటి నుంచి వచ్చిన శబ్దమే గజల్ అని చెప్పి అంటారని చెప్పి తత్వవేత్తలు చెప్పారండి. ఓకేనా? అలా అన్నది ఎవరంటే తత్వవేత్తలు, రైట్. అయితే గజల్ యొక్క నేపథ్యం ఏమిటి? అసలు ప్రపంచంలో గజల్ ఎక్కడ పుట్టింది అంటే ప్రపంచంలో గజల్ అరబ్బీ భాషలో పుట్టింది. ప్రపంచంలో గజల్ అరబ్బీ భాషలో ఉద్భవించి అరబ్బీ నుంచి పారసీకం అంటే పర్షియాలోని పారసీక భాష వచ్చి అక్కడి నుంచి ఉర్దూ భాషకు రావడం అనేది జరిగింది. అరబ్బీ భాషలో కసీదా, అరబ్బీ భాషలో కసీదా అనే ఒక కవితా ప్రక్రియ ఉంది. ఈ కసీదా అనే కవితా ప్రక్రియ ఎలాంటిదంటే మన తెలుగులో ఉదాహరణ ప్రక్రియ లాంటిది. మన తెలుగులో ఉదాహరణ ప్రక్రియ ఏ విధంగా స్టెప్ బై స్టెప్ భాగాలు భాగాలుగా ఉంటుందో అలాగే ఈ కసీదా కూడా అలాంటిదే. ఈ కసీదాలో ఎన్ని భాగాలు ఉంటాయంటే 5 భాగాలు ఉంటాయి. జనరల్గా ఈ కసీదా అనే కవితా ప్రక్రియ పర్షియా భాషలో నుంచే మనకి వచ్చింది. ఆ పర్షియా నుంచే గజల్ తీసుకున్నారని చెప్పి చాలామంది అనుకుంటారు, కానీ కాదు. ఈ కసీదా అనే కవితా ప్రక్రియ ముందు అరబ్బీ భాష నుంచే పర్షియాలో రావడం జరిగింది. ఓకేనా? ఈ కసీదా అనే కవితా ప్రక్రియ మనం తెలుగులో ఉదాహరణ లాంటిది. అటు బిట్ ఫ్రేమింగ్ అడగచ్చు, కసీదా అనే కవితా ప్రక్రియ తెలుగులో ఏ ప్రక్రియని పోలి ఉంటుంది అంటాడు, అంటే ఉదాహరణ ప్రక్రియని పోలి ఉంటుంది. ఈ కసీదాలో 5 భాగాలు ఉంటాయి. ఆ 5 భాగాలలో మొదటి భాగమైన తస్బీబ్, ఈ 5 భాగాలలో మొదటి భాగమైన తస్బీబ్, ఈ తస్బీబ్లో ప్రేయసిని గూర్చి వర్ణిస్తే, ప్రేయసిని గురించి విరహం చెందితే, ఆ ప్రేయసిని గూర్చి వర్ణిస్తే దాన్ని గజల్గా పిలిచేవారు. చూసారా, కసీద్ అనే ప్రక్రియలో 5 భాగాలు ఉన్నాయి. ఆ 5 భాగాలలో మొదటి భాగమైన తస్బీబ్లో, ఆ తస్బీబ్లో కూడా ప్రేయసిని గురించి వర్ణించాలి. అలా ప్రేయసిని గురించి వర్ణించిన వ్యవహారాన్నే గజల్గా పిలవడం జరిగింది. ఈ తస్బీబ్నే మనకి అరబ్బీ నుంచి పర్షియా భాషలోకి తీసుకొచ్చిన మొదటి కవి కమాల్. ఈ తస్బీబ్నే, అదే ఆ కసీదాలో మొదటి భాగమైన తస్బీబ్నే అరబ్బీ భాష నుంచి పర్షియా భాషలోకి తీసుకువచ్చి గజల్ రాసిన మొదటి వాడు ఎవరంటే కమాల్ అనే కవి. అలాగే దీన్ని మెరుగులు దిద్ది, ఈ గజల్కు మెరుగులు దిద్ది గజల్ పితామహుడుగా పేరు కాంచింది షేక్ సాది. ఈ గజల్కు మెరుగులు దిద్ది గజల్ పితామహుడుగా పేరుగాంచింది ఎవరండి? షేక్ సాది. అయితే ఉర్దూ భాషలో గజల్ ప్రక్రియకి నాంది ఎప్పుడు జరిగిందంటే కుతుబ్ షాహీ రాజుల కాలంలో, గోల్కొండ మినార్లో కుతుబ్ షాహీ రాజుల కాలంలో జరిగింది. ఉర్దూ భాషలో గజల్ ప్రక్రియకు నాంది ఏ రాజుల కాలంలో జరిగిందంటే కుతుబ్ షాహీ రాజుల కాలంలో జరిగింది. మరి భారతదేశానికి గజల్ ఎప్పుడు వచ్చిందంటే 12వ శతాబ్దంలో వచ్చింది. మరి తెలుగులోకి గజల్ ఎప్పుడు వచ్చిందంటే 1960వ దశకంలో వచ్చింది. తెలుగులో గజల్ ఎప్పుడు వచ్చిందండి? 1960వ దశకంలో వచ్చింది. అంటే మన భారత గడ్డపై అలాగే హైదరాబాద్లో కూడా గజలు 12వ శతాబ్దం నాటికి వచ్చేసింది. అంటే కుతుబ్ షాహీ కాలంలో 17, 18 మొత్తం శతాబ్దంలో వచ్చేసింది. కానీ తెలుగు భాషలో మాత్రం 1960 ప్రాంతంలో మాత్రమే తెలుగులో గజల్ అనేది రావడం జరిగింది. అయితే ఈ గజల్కి కొన్ని లక్షణాలు కలవు. సరస భావన. ఆ గజల్లో ఉండే భావన ఎలా ఉండాలంటే, ప్రియురాలతో మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడడం, సుతిమెత్తగా సుతారంగా మాట్లాడడం, అంతేగా కోపంగా మాట్లాడడం కదా. అలా అటువంటి సరస భావన ఉండాలి. దానితో పాటు చమత్కారం ఉండాలి. ఆ గజల్లో చమత్కారం అనేది ఉండాలి. దానితో ఇంపు, నిండుదనం, ఇంపు అంటే నిండుదనం, ఆ నిండుదనం ఉండాలి. దాంతోపాటు కుదింపు ఉండాలి. అంటే అల్పాక్షరాల్లో అనల్పార్థ రచన ఉండాలి, కుదింపు ఉండాలి. ఇటువంటి లక్షణాలు కలది గజల్. ఒకటి సరసభావన ఉండాలి, చమత్కారం ఉండాలి, ఇంపు నిండుదనం ఉండాలి, కుదింపు ఉండాలి, తక్కువ అక్షరాలు ఎక్కువ చెప్పగలగాలి. ఇలా ఉన్నది గజల్. దానితో పాటు గజల్ నడిచే చందో రీతిని ఏమంటారంటే బహర్ అంటారు. ఈ గజల్ నడిచే చందో రీతిని ఏమంటారండి? బహర్ అంటారు. ఇక్కడ బిట్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుందంటే, బహర్ అని సింపుల్గా ఇచ్చేసారు అనుకోండి, ఈ బహర్ అనేది ఏ కవితా ప్రక్రియకి చెందిన చందో విధానం అంటాడు. బహర్ అనేది ఏ కవితా ప్రక్రియకి చెందిన చందో విధానం అంటాడు. అంటే గజల్. ఏమండి? గజల్. అలాగే ఈ గజల్ అంతా కూడా ప్రాస నియమాలతో సాగే శేరులతో కూడిన ప్రక్రియ. ఈ గజల్ అంతా కూడా ప్రాస నియమంతో సాగే శేర్లతో కూడిన ప్రక్రియ. షేర్ అంటే మన తెలుగులో ద్విపద లాంటిది అనమాట. షేర్ అంటే మన తెలుగులో ద్విపద, అంటే రెండు పాదాలు కలిగిన దాన్ని షేర్ అంటారు. రెండు పాదాలు కలిగిన దాన్ని షేర్ అంటారు. షేర్ అంటే రెండు పాదాలు కలిగింది. తెలుగులో దేన్ని పోలి ఉంటుంది షేర్ అంటే ద్విపదను పోలి ఉంటుంది. ఓకేనండి. ఇంకో లోతుగా వెళ్ళాలంటే గజిల్లో షేర్ తెలుగులో దేన్ని పోలి ఉంటుంది అంటాడు. అంటే ద్విపదని పోలి ఉంటుందని చెప్పి మనం చెప్పవచ్చు. ఓకేనండి.